కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. చాలు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవదేవుడు మనందరినీ కూడా ఆయన పరిశుద్ధమైన సాన్నిధ్యంలో నడిపించి ఇంతవరకు కార్యక్రమం జరిగించి ఇక ముందుకు కార్యక్రమం జరిగిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. ప్రియ విశ్వాసులారా, ఈ సమయమందు మరి నీతిమంతులుగా తీర్చబడాలంటే బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి ఈరోజు మనం నేర్చుకుందాం. మనమందరము కూడా ఎవరమంట? పాపులము అని బైబిలు చెబుతుంది. నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోతున్నాడు. నీతిమంతుడు ఒక్కడు లేడంట, అందరూ కూడా పాపం చేసి దేవుని మహిమ పొందలేక పోగొట్టుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్న మన అందరినీ కూడా నీతిమంతులుగా మార్చటానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన నీతిమంతులుగా మార్చటానికి వచ్చాడు. నీతి లేని మనకు నీతిని దయచేయటానికి క్రీస్తు ప్రభువారు నీతిమంతుడైన ప్రభు మనకు వచ్చాడు. ఈ రోజులో నీతిమంతులుగా మార్చబడాలి అనేది దేవుని యొక్క కోరిక. ప్రతి మనిషి, భూలోకములో ఉన్న ప్రతి మనిషి కూడా నీతిమంతుడిగా చేయబడాలి, లేక నీతిమంతుడిగా సరిచేయబడాలి, నీతిమంతుడిగా దిద్దబడాలి, నీతిమంతుని యొక్క జీవితము కలిగి ఉండాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. అయితే ఆ నీతిమంతుడు ఎలా అవుతాడు అనేది మనం చూస్తే, ఒకటి మనిషి నీతిమంతుడిగా ఎలా అవుతాడంటే, ఒకటి దేవుని నమ్మటాన్ని బట్టి నీతిమంతుడిగా మార్చబడతాడు. ఎలాగంట? దేవుణ్ణి నమ్మటాన్ని బట్టి ఏమవుతాడు? నీతిమంతుడిగా మార్చబడతాడు. ఇందా చదువుకున్నట్లుగా మనం అది 5వ అధ్యాయము 1వ వచనం మనం చూస్తే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి అన్నాడు. అంటే ఈ లోకంలో మానవుడు విశ్వాసము మూలముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. విశ్వాసము అంటే దేవుని మీద ఉన్న నమ్మకము. ఎవరి మీద నమ్మకం అంట? దేవునిపై ఉన్న నమ్మకం. ఆ విశ్వాసం అంట మనుషులు దేవుని సంపూర్ణముగా నమ్మటాన్ని బట్టి, సంపూర్ణముగా విశ్వసించడాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క నమ్మకములో అపనమ్మకము లేకుండా, అవిశ్వాసముని లేకుండా, సందేహములు లేకుండా, అనుమానములు లేకుండా ఎవరైతే ఉంటారో అట్టివారు అందరూ కూడా దేవుని యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరు కూడా ఎలాగో తీర్చబడుతున్నారయ్యా అంటే నీతిమంతులుగా మార్చబడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల గమనించాల్సి మనం చూస్తే దేవుని పిల్లరా, నీతిమంతులుగా మార్చబడుట అనే విషయాన్ని మనం గమనించాలి. అందుకే యేసు ప్రభువుని సంపూర్ణముగా నమ్మిన వ్యక్తి నీతిమంతులుగా మార్చబడుతున్నారు. బైబిల్ గ్రంథములో మనం చూస్తే మరి అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడని రోమాపత్రిక 4వ అధ్యాయము 3వ వచనం మనం చూస్తున్నాం. ఏమంటుంది? లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మాడంట, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాం గారు దేవుని నమ్మకముందు నీతిమంతుడు కాదు. దేవుని నమ్మిన తర్వాతనే ఆయన నీతిమంతుడిగా అయ్యాడు. నమ్మాడు కాబట్టే నీతిమంతుడయ్యాడు. దేవుణ్ణి మనము కూడా నమ్మాలి. ఆయన మనము సంపూర్ణముగా నమ్మాలి, పరిపూర్ణముగా నమ్మాలి. గమనించాల్సిన విషయం మనం చూస్తే నమ్మటం అంటే అర్థం ఏంటి అని అంటే ఈ సృష్టి మొత్తాన్ని కలుగజేసింది దేవుడే, అనగా సృష్టికర్త అయిన క్రీస్తు ప్రభువారే ఈ సృష్టిని చేశారని, మానవాళిని తన స్వహస్తాలతో ఆయనే చేశాడని, ఈ లోకములోకి మనిషి పాపలో పడగానే రక్షించడానికి ఆ దేవుడే శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని, ఆయన 33 సంవత్సరాలు జీవించాడని, గొప్ప బోధలు చేశాడని, ఆయన వాక్యము ద్వారా అనేక మందిని మార్చాడని, ఆయన అద్భుతాలు చేశాడని, మన పాప భారాన్ని, వేద భారాన్ని, శిక్ష భారాన్ని తనపై వేసుకొని చనిపోయాడని, చిలువేయబడ్డాడని, చనిపోయాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడని, ఆరోహణం అయ్యాడని, మళ్ళా రాబోతున్నాడని, ఆయన నన్ను కూడా పరలోకానికి తీసుకెళ్తాడు అనేది నమ్మటమే అదే నమ్మకం. ఇక ఆయన నమ్మిన తర్వాత ఇక దేన్ని నమ్మకూడదు. ఆయన నన్ను విశ్వాసమించిన తర్వాత దేని అని విశ్వాసము ఉంచకూడదు. ఆయన తప్ప మనం దేన్ని నమ్మినా అది నమ్మకము, దేవుని నమ్మనట్టే. ఆయన తప్ప దేన్ని నమ్మినా అది నమ్మనట్లే. దేవుని నమ్మిన తర్వాత ఈ లోక సంబంధమైనవి మనుషులు కానీ మనుషులు కల్పించిన దాన్ని కానీ ఏం చేయకూడదు, నమ్మకూడదు అనేది ఉండాలి. అప్పుడే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. మన నమ్మకం అనేది దేన్ని నమ్మకుండా ఒక్క దేవుణ్ణి మాత్రమే, బైబిల్ గ్రంథాన్ని మాత్రమే, ఆయన చేసిన కార్యాలు మాత్రమే, ఆయన చేయబోయే కార్యాలు మాత్రమే మనం నమ్మేమంటే ఆ నమ్మకాన్ని బట్టి ప్రభు మనకేం చేస్తాడంటే నీతిమంతులుగా మారుస్తున్నాడు అనే విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఇంకా రెండోదిగా మనం చూస్తే మనము నీతిమంతులుగా మార్చబడాలంటే ఏం చేశాడు అంటే యేసు రక్తములో మనం కడగబడటం వల్ల నీతిమంతులుగా అయ్యాం. ఎలాగంట, యేసు రక్తం వల్ల మనం కడగబడటాన్ని బట్టి నీతిమంతులయ్యామనే విషయాన్ని గమనించాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక 5వ అధ్యాయము, రోమాపత్రిక 5వ అధ్యాయము 8, 9 వచ్చిన మనం చూస్తే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తములన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. 9వ వచనం, ఇందా చూసిన 5వ అధ్యాయము 9వ వచనం. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, యేసు యొక్క రక్తాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి మనం అందరం ఇప్పుడు ఏమవుతున్నాము? నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. యేసు ప్రభు వారి యొక్క రక్తము అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. దేవుని పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు వారు నీతిమంతుడు కనుక ఆయన రక్తము కూడా నీతి కలిగిన రక్తమే, కల్మషము లేని రక్తము, మచ్చలేని రక్తము, డాగు లేని రక్తము. అటువంటి అమూల్యమైనటువంటి రక్తము వలన మనమందరం ఇప్పుడు ఏమైపోతున్నాము? నీతిమంతులుగా చేయబడుతున్నాం. అంటే యేసు రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని కడుక్కోవటాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ఈ లోకములో మన కోసమని కార్చారు. ఆ రక్తము అమూల్యమైన రక్తము కాబట్టి, ఆ రక్తము నీతిమంతుని యొక్క రక్తము కాబట్టి, ఆ నీతిమంతుని యొక్క రక్తములో మన పాపాలన్నీ కూడా మనం కడిగేసుకుంటే మనం ఎలా మార్చబడుతున్నామంట? నీతిమంతులుగా మార్చబడుతున్నాం. మన పాపాలన్నీ, తలంపులో పాపం కావచ్చు, ఆలోచనలో పాపం, ఊహల్లో పాపం, చూపుల్లో పాపం, నోటి మాటల్లో పాపం, వినికిల్లో పాపం, క్రియల్లో పాపం, ప్రవర్తనలో పాపం, నడకలో పాపం, స్వభావములో పాపం, సమస్తములో కూడా ఆ పాపమంతా కూడా మనము యేసు రక్తములో మనం కడుక్కుంటే ఏమవుతామంట? మనము ఏమవుతాం? నీతిమంతులుగా చేయబడుతున్నాం. ఏమవుతున్నామంట? నీతిమంతులుగా చేయబడుతున్నాం. నీతిమంతులుగా చేయబడాలంటే యేసు రక్తము ద్వారానే. కనుక యేసు రక్తములో మన పాపాలు కడుక్కోవాలని మనం తెలియజేసే దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఒక చక్కని పాట ఉంది. ఏం పాట అంటే, ఇమ్మాను ఏలు రక్తము ఇంపైన యోటాగు, ఓ పాపియందు మున్గుము పాపాంబు పోవును, యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీయేసు రక్తమేప్పుడు స్రావించు నాకుగా, ఆయోట మున్గి దొంగయు ఆశుద్ధుడాయేను, నేనాటి పాపినిప్పుడు నేనాందు మున్గుదున్, యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీయేసు రక్తమేప్పుడు స్రావించు నాకుగా. ఆ యేసు రక్తములో ఆ దొంగ, ఏ దొంగ? యేసు ప్రభువారి యొక్క కుడి పక్కున్న దొంగ. ఎడం పక్క ఒక దొంగ, కుడి పక్క ఒక దొంగ ఉంటాడు. ఈ కుడి పక్కున్న దొంగ యేసు రక్తములో మునిగాడు కాబట్టి శుద్ధుడయ్యాడు.
పడతాం. అనగా నీతిమంతుడంటే పాపము, నీతి అంటే పాపము లేనివాడిగా చేసేది. నీతిమంతుడు అంటే పాపం లేనివాడిగా చేసేది. కనుక నీతిమంతులుగా మార్చబడాలంటే మనము యేసు రక్తములో మన పాపములన్నీ ఏం చేయాలి? మనము కడుక్కోవాలి అనే విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. కనుక ఈరోజు మనం నీతిమంతులుగా తీర్చబడాలంటే ఒక రెండు విషయాలు మనం నేర్చబడ్డాం. ఒకటేం చెప్పండి? యేసు ప్రభుని నమ్మటాన్ని బట్టి, ఆ నమ్మకము స్థిరంగా ఉంటాను బట్టి, ఆ నమ్మకము బలంగా ఉంటాను బట్టి, ఆ నమ్మకము కదలకుండా ఉంటాను బట్టి, ఆ నమ్మకము కడవరకు ఉంటాను బట్టి మన నీతిమంతులుగా తీర్చబడతాం. రెండోది, యేసు రక్తములో మనం కడగబడితే నీతిమంతులుగా మనము తీర్చబడదాం. అట్టి భాగ్యమును యేసుక్రీస్తు ప్రభువారు మనందరం కూడా నీతిమంతులుగా చేయటం కొరకే ఈ లోకానికి వచ్చాడు. 33 సంవత్సరాలు జీవించాడు. మన పాప భారాన్ని, వ్యాధి భారాన్ని, శిక్ష భారాన్ని భరించాడు. మనందరి కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆరోహణమయ్యాడు, మళ్ళా రాబోతున్నాడు. ఎవరి కోసం రాబోతున్నాడు అంటే నీతిమంతులటువంటి వారిని నిత్య రాజ్యంలో తీసుకెళ్ళి నిత్యము ఆయనతో పాటు నివసించేటువంటి ఆ భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి అటువంటి నీతిమంతులుగా మార్చబడే కార్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.